జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
11వ మాసమైనటువంటి నవంబర్ నెల అయినటువంటి కార్తీక మాసంలో చివరగా 16 నుండి 30వ తేదీ వరకు, 16వ తారీఖు శనివారము పాడ్యముతో మొదలుకొని 30వ తారీఖు శనివారము చతుర్దశితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ధనుస్సు రాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస కాలంలో అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ అంశాలలో ఎటువంటి పరిస్థితులను మీరు అనుసరించి నడవాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను 1-2 పాయింట్లో వివరంగా తెలియపరుస్తా. ముందుగా మీకు ఈ సమయకాలం ముందు కాస్త బద్ధకస్తులుగా కూడినటువంటి వ్యవహారాలు, ఏ పనినైనా చేయొచ్చులే, నిదానంగా ఆలోచించి చేద్దాములే, చేయాలని మన మనసు చెబుతూ ఉంటుంది, కానీ చేయటానికి శరీరము సహకరించినటువంటి విధమైనటువంటి బద్ధకత్వం అనేది మీకు ఈ సమయకాలంలో ఎక్కువగా ఏర్పడుతుంది. ప్రతి పని మీద ఇంట్లో వాళ్ళు కానీ, బంధుమిత్రులు కానీ, కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు కానీ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నా, కొంత అవహేళన చేస్తూ ఉన్నా కూడా అంతేలే అని చెప్పి వాటిని అలా కొట్టిపడేసిపోయేటటువంటి ప్రక్రియ జరుగుతుందే కానీ, ఈ ఏదైనా ఒక పనిని చేయటానికి మీ బుద్ధి ఒప్పుకోకపోవటము, కాస్త మీ మద్దకత్వం ద్వారాగా సరైన సమయంలో ఆ పనులని చేజార్చుకునేటటువంటి వ్యవహారాలు, దీనివల్ల కొద్దిగా మీకు రుణాలు, కొంత ఖర్చులు, సోమరితనము పెరగటము, అదే మాదిరిగా కాస్త ఆరోగ్యంలో కూడా కొంత నెమ్మది తత్వము ఏర్పడేటటువంటి ప్రక్రియలు ఈ సమయకాలంలో ఈ ధనుస్సు రాశి కలిగిన జాతకులైన స్త్రీ పురుషులకి అధికంగా ఉంటాయి. కాబట్టి దీని వలన మీరు ఏ పనినైనా సకాలంలో పూర్తి చేసే విధానం కానీ, కొన్ని పనుల మీద మీరు అలసతత్వము, ఆలస్యతత్వము చేసుకోవడం వలన మీ మీద ఇంకొంత భారం మోపేటటువంటి ప్రక్రియలు కూడా జరుగుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు తగు జాగ్రత్తగా నడుచుకోవటం అనేది మీరు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. అలాగే ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి బాధలు కూడా తరచూ మిమ్మల్ని ఈ సమయకాలంలో వెంటాడటము, ముఖ్యంగా శిరోభారమైనటువంటి బాధలు, తలనొప్పికి సంబంధించినవి కానీ, హార్ట్ ప్రాబ్లం సంబంధించినటువంటి వారికి కానీ, ఈ షుగర్ పేషెంట్లకి, తర్వాత బీబీ ఇటువంటి సంబంధించినటువంటి వారికి కాస్త కొంత ఎక్కువగా మీరు కొంచెం డిప్రెషన్లోకి లోనయ్యేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం ఎందు కూడా కాస్త అప్రమత్తంగా ఉండటము, ఎప్పుడు ఒకే దగ్గర కూర్చునేటటువంటి విధంగా కాకుండా ఏదైనా అవసరమైతే మీ బ్రెయిన్ రిలీఫ్ కోసము, ప్రశాంతత కోసము ఒక స్థానం నుంచి ఏదైనా ఒక బంధుమిత్రులకు అటు బయటికి వెళ్ళేటటువంటి ప్రయత్నాలైనా కనీస ధర్మంగా మీరు చేసుకునేటటువంటి మార్గం చేసుకోవటం మంచిది. ఇక కుటుంబ పరిస్థితుల్లో ఆర్థిక పరమైనటువంటి డబ్బులు, రుణాలు, అప్పులు కట్టేవి, రుణాలు తెచ్చేవి, ఈ తరహా విషయాలలో మాత్రము పరిస్థితులు ఎలాగైతే మీకు చెప్పినవన్నీ మందంగా కాస్త నిదానంగా నెమ్మదిగా మందకొడిగా జరుగుతూ ఉంటాయో, ఈ డబ్బులు రావాల్సినవి, మీరు కట్టాల్సినవి, ఉద్యోగానికి వ్యాపారానికి సంబంధించిన వ్యవహారాలు కూడా అలాగే నిదానంగా మందపొడిగా సాగుతూ చేస్తున్నామంటే చేస్తున్నాము, ఉన్నామంటే ఉన్నాము, తిన్నామంటే తిన్నామని ఈ తీరులో మీకు సమయం గడుస్తుందే తప్ప మీరు ఎంతగా మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకున్నా దాని మీద మీరు ఎక్కువగా డిపెండ్ అయ్యి మంచిగా షార్ప్గా మైండ్తో తర్వాత ప్రశాంతమైనటువంటి యాక్టివ్గా మీరు ఉండి కొన్ని పనులు చేయలేరు. దానితో పాటు ఆర్థిక పరిస్థితులు, వ్యాపార ఉద్యోగాలకు సంబంధించిన వ్యవహారాలు కూడా అదే మాదిరిగా కాస్త నిదానంగా మందపొడిగానే అట్లా సాగుతూ పోయే మార్గం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దేంట్లో మీరు కొంత సమయకాల ప్రభావంగా, జాతకరీత్య ప్రభావంగా మనకు కొన్ని గ్రహస్థితి ప్రభావాలు అనుకూలించినప్పుడు అలాంటి పరిస్థితులు అనుగ్రహంగా ఏర్పడతాయి. కనుక దాన్ని బట్టి మీరు కొన్ని విషయాలు అంటే మనకి లాభం రాకపోయినా పర్వాలేదు కానీ నష్టం జరగకుండా ఉండే ప్రయత్నాలు ఏం చేయగలిగితే బాగుంటుంది అనే దాని మీద కొంత దృష్టి పెట్టి మీరు నడుచుకోగలిగితే కొంతవరకు ఈ సమస్యల నుంచి బయటపడే పరిస్థితులు జరుగుతాయి. ఇక భార్యాభర్తల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య, కుటుంబీకుల మధ్య మీరు ఆశించినటువంటి ప్రేమ, అభిమానము, ఫలితాలు, వారి నుంచి పొందాలనుకున్నటువంటి సహాయ సహకారాలు కూడా అంతగా మీకు అనుకూలం చూపించకపోవచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా కాస్త మిమ్మల్ని గుర్తించలేనటువంటి పరిస్థితులు. తర్వాత ఇంట్లో పిల్లల గురించి, సంతానం ఉన్నటువంటి పిల్లలు అంటే తల్లిదండ్రులకి బిడ్డ లేక బాధపడే వాళ్ళకి కానీ, లేదంటే పిల్లలు ఉండి వాళ్ళ క్రమశిక్షణ సరిగా లేక బాధపడేటటువంటి తల్లిదండ్రులకు కూడా కొంతవరకు మనస్తృప్తి, అంటే పిల్లల వాళ్ళ మార్గంలో ఉండటము, సంతానానికి సంబంధించిన కొన్ని శుభవార్తలు వినటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు జరుగుతాయి. ఇక పెళ్ళిళ్ళు, వివాహాలు, ప్రయాణాలు, గృహాలు మారేవి, ఇల్లు కొనుగోలు చేసేవి, ఈ తరహా పనులు మాత్రము చేయాల్సినవి ఉన్నా కూడా ఈజీగా అయినా కూడా వాటిని మీరు కొంచెం మొదటగా మీకు చెప్పినట్టుగా మందబుద్ధి వలన కాస్త సమయాన్ని వాటి పొడిగించేటటువంటి ప్రయత్నాలు అధికంగా జరుగుతాయి. కాబట్టి ఆ తరహా విషయాలు ఆ విధంగా నడుస్తాయి. ఇక ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు కూడా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, యాక్చువల్గా ధనుస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో సమయం కాలం పరిస్థితులు మీకు అనుకూలంగా లేనప్పుడు ఏదైనా మీకు మనశ్శాంతిగా కలగాలన్నా కొన్ని ప్రయత్నాలు కొంత అవగాహనతో మీ యొక్క కాస్త మైనస్ నుంచి ప్లస్లో మీరు అడుగు పెట్టాలనుకున్న ముఖ్యంగా తీర్థయాత్రలు, దైవయాత్రలు, ఏదైనా మీ కులదైవానికి సంబంధించినటువంటి దేవుడి గుడికి వెళ్ళి నిద్రించేటటువంటి పనులు కానీ, భగవంతుడి మీద కాస్త మనసు నిశ్చలంగా వాటి మీద నిలకడ చేసి దైవ ప్రార్థన, దైవారాధన చేసుకోండి మీ కులదైవాలకు సంబంధించి. అప్పుడు మీకు కొంత మనశ్శాంతి, అంటే మీదైతే ఏదైతే కాస్త చెడు వైబ్రేషన్స్ వెళ్ళి కాస్త మంచి పాజిటివ్గా మీకు పరిస్థితులు కొంత మీ మనసు కాస్త అనుకూలించే పరిస్థితులు జరుగుతాయి. ఇది తప్పకుండా మీరు చేయవలసినటువంటి సంఘటన. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.